ఇదిగో చూడండి మా వినాయకుడు. ప్రస్తుతానికైతే పాదాలు చూడండి. రేపు వచ్చే వ్లాగ్లో దేవుణ్ణి చూస్తారు, ఎందుకంటే మొహం చూపించకూడదంట. ఇప్పుడు జస్ట్ చిన్న అంటే మేము వినాయక చవితికి ప్రిపరేషన్ ఎట్లుందో చూపిద్దామని అయితే ఈ చిన్న వ్లాగ్ అనమాట. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. అండ్ కావాలంటే వినాయకుడి పాదాలు చూపిస్తాను, అందరు మొక్కుకోండి. గణపతి బప్ప మోరియా అంటారు కదా, అన్నారు కదా ఇప్పుడే, ఓకేలే. జై గణేష. చూడండి దేవుడి పాదాలు చూపిస్తున్నాను, మొక్కుకోండి. ఫేస్ రేపు చూపిస్తా, ఓకేనా? ఇప్పుడైతే పాదాలు చూపిస్తాను స్వామివి. ఫేస్ రేపు చూడండి, రేపు కూడా వస్తుంది మన వ్లాగ్. ఇంకా మేము నిమజ్జనం అన్ని చేసే వాళ్ళం. లాస్ట్ ఇయర్ వ్లాగ్స్ ఉన్నాయి చాలా, చూసేయండి, ఓకేనా? ఎంత రేటు ఉన్నాయంటే దానిమ్మకాయలు చూడండి. ఈ మూడు ఎంత మమ్మీ?
అవి రెండే వల్ల 30 రూపాయలు. అది నేను బ్యాగ్లో పడింది చూసుకోలేను.
తస్కరించినావా?
లేదు లేదబ్బా, లేదు లేదు.
ఈ రెండు దానిమ్మకాయలు 30 రూపాయలంట. ఇది అనుకో బ్యాగ్ లేకి పడిందంట, తస్కరించిందేమో.
ఎట్లా పడిందో నేను కూడా చూడలే, ఇప్పుడు చూస్తాను. లేదు.
Hello, welcome to my channel. Vinayaka Chavithi వచ్చేసింది కదా, మరి ఏమేమి షాపింగ్ చేసినారు మీరు? వినాయకుడి బొమ్మ కొనుక్కున్నారా? ఈ సంవత్సరం సింపుల్గా జరుపుకుంటున్నారా, కొంచెం మంచిగా జరుపుకుంటున్నారా? మేమైతే ఎన్ని కష్టాలున్నా ఎన్ని ఏమున్నా కూడా వినాయక చవితిని మాత్రం చాలా బాగా జరుపుకుంటాం అన్నమాట. ఎందుకంటే వినాయకుడే ప్రతిదానికి అంటే ఫస్ట్ కదా, సో అందుకే ఆయన్ని కొంచెం ఎక్కువ బుజ్జగిస్తాము. సో ఈరోజు మేము ఏమేమి షాపింగ్ చేస్తామో చూపిస్తాను. ఫస్ట్ అయితే మామిడాకులు. చిన్నప్పుడైతే ఊర్లో పోయి తోటలో తీసుకొని వచ్చేవాళ్ళము, ఇప్పుడు కొంటున్నాము. అలాగే రెండు అరటి కొమ్మలు కూడా కొన్నాము అనమాట. ఇవి ఎంత మమ్మీ జత?
30.
జత 30 రూపాయలంట. ఎవరో ఒక రీల్ పెట్టినారు ధర్మవరంలో 60 రూపాయలు డజన్ జత అని. సో మా అనంతపురంలో 30. ఎవరైనా కావాలంటే కొనండి. ఇంకా గరక గడ్డి అవన్నీ మీకు తెలిసిందే. అలాగే విస్తరాకులు తీసుకున్నాము. విస్తరాకులు కాదు, అరిటాకులు, అంటే తలిగేయడానికి అట్లా. ఇంకా కొన్ని డెకరేషన్ ఫ్లవర్స్ కూడా తీసుకున్నాం అనమాట. వినాయకుడికి మంచిగా పువ్వులు, పళ్ళు, ఇంకా ప్రసాదాలే కదా ఇంపార్టెంట్, అందుకని. అలాగే చెరుకులు, ఇంకా మొక్కజొన్న, ఇంకా ఏవేవి అవైలబుల్లో ఉంటే అవి ఫ్రూట్స్, ఇంపార్టెంట్గా ఎలక్కాయలు, అలాగే కొన్ని స్వీట్స్, స్నాక్స్, అలాగే పువ్వులు. పువ్వులు మాత్రం అసలు ఎంత రేట్ అంటే అంత రేట్ ఉన్నాయి. ఇవైతే 150 అంట హాఫ్ కేజీ. అండ్ ఇవి 100, కాల్ కేజీనే 150నా?
కాలు కేజీ.
హాఫ్ కేజీ కాదు, కాల్ కేజీనే. అంటే ఎంత రేట్ ఉన్నాయి చూడండి. పువ్వులు వాళ్ళు ఫుల్ రిచ్ అయిపోతారు ఇంకా ఈ దెబ్బతో. ఇవి 100 రూపాయలు. అంటే ఇంకా వాళ్ళకు కూడా ఈ పండగలు ఒక్కటేలే పువ్వులు, మళ్ళీ పాపం రేట్లు తగ్గిపోతాయి. చెండు పూలు ఎంత మమ్మీ? 200.
కేజీ చెండు పూలు 200. ఇంకా కొన్ని గులాబీలు తీసుకున్నాము. అలాగే దేవుణ్ణి రేపు పొద్దున్నే చూపిస్తాము, మొహం చూపించకూడదు. అంటే ఊర్లో అయితే మేము దేవుడి మొహం చూసేకి చాలాసేపు ఆతృతతో ఉండేవాళ్ళము, కానీ పొద్దున్నే వరకు చూపించరు. కాబట్టి రేపు పొద్దున్నే చూడండి మీరు కూడా మా వినాయకుడిని. ఇంక ఇప్పుడైతే ఇవి కట్టుతామన్నమాట దేవుడి కోసము. అలాగే ఇట్లా లూజ్ పూలు తెచ్చుకున్నారంటే కొంచెం డబ్బులు ఆదా అవుతాయి, ప్లస్ పూలు కూడా ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో కొంచెమే చిన్న షాపింగే ఇది, చిన్నదేం కాదు, ఇప్పుడున్న రేట్లకి చాలా ఎక్కువ అనమాట. కానీ ఏదో కొన్ని కొన్ని అయితే తెచ్చుకున్నాము. చాలా మంది ఇంకా గ్రాండ్గా కూడా చేసుకుంటారు. ఇంకా ఇవన్నీ అయితే మంచిగా సర్దేసి వంటలు చేస్తాము. అలాగే పూజ ఎట్లా జరుపుకుంటాము కూడా వ్లాగ్ చేస్తాము. ఒకవేళ మీకు ఇంకా డీటెయిల్గా కావాలంటే లాస్ట్ ఇయర్ వ్లాగ్స్ కూడా అప్లోడ్ చేసిన. మేము ఎవ్రీ ఇయర్ వినాయకుడిని పెట్టుకొని మళ్ళీ మేమే నిమజ్జనం చేసుకుంటాం అనమాట. చాలా బాగుంటుంది. మా నిమజ్జనం వీడియో కూడా లాస్ట్ ఇయర్ పెట్టినాను, ఒకసారి చూడండి ఎవరన్నా ఇంట్రెస్టెడ్ ఉంటే. ఇప్పుడైతే ప్రస్తుతానికి వీటన్నిటితో మేము ఇంకా పండగ అయితే మొదలు పెట్టేసినాము. ఎవరన్నా ఇంకా వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరన్నా, అండ్ కామెంట్ చేయండి నచ్చితే. పక్కన హైప్ బటన్ ఉంటుంది, ఒకసారి హైప్ బటన్ ఇవ్వండి. మనలాంటి చిన్న క్రియేటర్స్ కోసమే అనమాట అట్లాంటిది ఒక ఆప్షన్ వచ్చింది యూట్యూబ్. సో కాబట్టి దాన్ని యూజ్ చేయండి. ఇప్పుడైతే ఇవి మా మమ్మీ కట్టుతుందనమాట. పూలు కట్టడం ఎంతమందికి వచ్చో కామెంట్ చేసేయండి. మీకు జాజి పువ్వులు అంటే ఇష్టమా, గుండుమల్లె పువ్వులు అంటే ఇష్టమా కామెంట్ చేసేయండి. సరే ఇప్పుడైతే మమ్మీకి ఇచ్చేస్తాను. బట్ మమ్మీ చేతి పెట్టు, చేయి పెట్టు. మమ్మీకి ఇచ్చేస్తాను అనమాట. మమ్మీ కట్టేస్తారు. నేను ఇంక ఇవన్నీ అయితే ఇప్పుడు నీట్గా సర్దేస్తాను. అండ్ మళ్ళీ రేపు ఇంకో వ్లాగ్ వస్తుంది, మేము వినాయకుడి పండగ ఎట్లా చేసుకున్నాము. ఇప్పుడైతే ఇది ఒక చిన్న షాపింగ్ లాగా అనమాట. చిన్నదే, మేము ఏమేమి కొన్నామో జస్ట్ చూపిస్తాను అంతే. ఆల్రెడీ ఫస్ట్లో చూపించినాం కదా ఫ్లవర్స్ అని. ఇవి 150 అంట, కానీ ఇవి దీంట్లో చాలా చాలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇవి కొంచెం అదిగో అబ్బా బ్యూటిఫుల్గా ఉన్నాయి, కానీ రేటు మాత్రం చాలా ఎక్కువే ఉంది. అంటే మరీ కాల్ కిలో 150 అంటే కష్టం కదా, మీరే చెప్పండి. అండ్ కాకపోతే పువ్వులు బాగా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా ఇట్లా పూజ కోసమైనా చేయకపోతే ఎట్లా చెప్పండి, సో చేయాలి కదా, అందుకే అన్నమాట. సో ఇవి నార్మల్గా పెట్టేసేయడమే పువ్వుల్ని, దీనిలోకి మళ్ళీ ఏమి కొత్తగా కుట్టడము అవన్నీ ఏమి ఉండవు. కావాలంటే హారంలాగా కుట్టుకోవచ్చు, కాకపోతే చూద్దాం మళ్ళీ దీని సంగతి. ఇప్పుడైతే దీనిలో నీట్గా కట్టి పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అలాగే చెండు పూలు ఇవి కూడా అంతే, డోర్కి అన్నమాట. బయట మనము తోరణం కడతాం కదా డోర్కి, అట్లా మన ఇష్టం, మనము చెండుల్లాగైనా కుట్టుకోవచ్చు, లేకపోతే మామూలుగా చుంచి ఎట్లయినా మన అనుకూలతను బట్టి అనమాట. కేజీ 200 అంట. చూడండి అసలు ఎంత కాస్ట్ ఉన్నాయో. అలాగే ఇవైతే సెట్ సెట్ అన్నమాట. ఎక్కువ ఎక్కువ ఫ్రూట్స్ అయితే కొనలేదు. జామకాయలు ఇంకా అరటి పళ్ళు కూడా ఉన్నాయి, అవైతే ఇప్పుడు చూపించడం లేదు. ఇంకా ఫ్రూట్స్ అయితే ఒక 5 రకాలు అయితే ఉన్నాయన్నమాట. అలాగే వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఎలక్కాయలు. ఈ ఎలక్కాయి పండగ అయిపోయిన తర్వాత దీంట్లో మంచిగా బెల్లం వేసుకొని తింటారు చాలామంది. మీలో ఎంతమందికి ఎలక్కాయలు అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. అలాగే ఇంకా మొక్కజొన్నలు ఉన్నాయి, ఇంకా 2 చెరుకులు, ఇంకా టెంకాయలు, అలాగే ఇక్కడ మళ్ళీ ఇంకో గులాబీ పువ్వులు కూడా తీసుకున్నాం అనమాట. సో చూడండి, ఇవి చిన్నవి, దానిలా కాదు, ఇవి చిన్నవి. మన గార్డెన్లో కూడా కొన్ని గులాబీలు పూసినాయి, అవి రేపు పొద్దున్నే ఫ్రెష్గా దేవుడికి అయితే పెట్టేద్దాము. అండ్ ఇవి మామూలుగా డెకరేషన్ అన్నమాట. దీనిలోకి ఏమీ లేదు, మంచిగా క్లాత్లో పెట్టేసినామంటే పొద్దున్నేకి ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా కొన్ని స్వీట్స్ స్నాక్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తా. ఫస్ట్ అయితే ఫ్లవర్స్ని కట్టి పెట్టేస్తా, వాడిపోతాయి. సో ఇదిగో చూడండి మా వినాయకుడు. ప్రస్తుతానికైతే పాదాలు చూడండి. రేపు వచ్చే వ్లాగ్లో దేవుణ్ణి చూస్తారు, ఎందుకంటే మొహం చూపించకూడదంట. ఇప్పుడు జస్ట్ చిన్న అంటే మేము వినాయక చవితికి ప్రిపరేషన్ ఎట్లుందో చూపిద్దామని అయితే ఈ చిన్న వ్లాగ్ అనమాట. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. అండ్ కావాలంటే వినాయకుడి పాదాలు చూపిస్తాను, అందరు మొక్కుకోండి. గణపతి బప్ప మోరియా అంటారు కదా, అన్నారు కదా ఇప్పుడే, ఓకేలే. జై గణేష. చూడండి దేవుడి పాదాలు చూపిస్తాను, మొక్కుకోండి. ఫేస్ రేపు చూపిస్తా, ఓకేనా? ఇప్పుడైతే పాదాలు చూపిస్తాను స్వామివి. ఫేస్ రేపు చూడండి, రేపు కూడా వస్తుంది మన వ్లాగ్. ఇంకా మేము నిమజ్జనం అన్ని చేసే వాళ్ళం. లాస్ట్ ఇయర్ వ్లాగ్స్ ఉన్నాయి చాలా, చూసేయండి, ఓకేనా? ఎలక్కాయలు వేస్తాను ఫస్ట్ వినాయకుడికి.
ఇంకో కేజీ పెట్టు.
ఏం మమ్మీ?
ఉంటే దానిమ్మకాయలు తక్కువ రేటు ఉంటే ఒక కేజీ పెట్టేసి. తేడా ఉండవులేమ్మయ్య, తక్కువ ఉండవు.
వినాయకుడికి ఫస్ట్ ఎలక్కాయలు అనమాట. ఏవైనా సరే ఒక 5 రకాల పళ్ళు అయితే ఉండాలా. ఎంత రేటు ఉన్నాయంటే దానిమ్మకాయలు చూడండి. ఈ 3 ఎంత మమ్మీ?
అవి రెండే వల్ల 30 రూపాయలు. అది నేను బ్యాగ్లో పడింది చూసుకోలేను.
తస్కరించినావా?
లేదు లేదబ్బా, లేదు లేదు.
ఈ రెండు దానిమ్మకాయలు 30 రూపాయలంట. ఇది అనుకో బ్యాగ్ లేకి పడిందంట, తస్కరించిందేమో.
ఎట్లా పడిందో నేను కూడా చూడలే, ఇప్పుడు చూస్తాను. లేదు,
ఇదిగో చూడండి.
దాన్నే తీసుకుంటాను.
అలాగే యాపిల్స్. జోక్ చేసినా మా మమ్మీ అట్లా తస్కరించదు.
యాపిల్ 70 రూపాయలు, మంచి అడిగింటే 300 అంట.
ఇదిగో చూడండి.
సరేలే ఒకటి చెప్పేసి.
అలాగే జామకాయలు, ఇంకా ఒకటి సీతాఫల్. యాక్చువల్లీ ఇంకొకటి వచ్చేటప్పుడు అంత నుజ్జు నుజ్జు అయిపోయింది.
ఏ మాడిపోయింది.
అలాగే 2 చెరుకులు, ఇంకా 2 మొక్కజొన్న. ఇవే అన్నమాట ఫ్రూట్స్. ఇంకా బనానాలు ఉన్నాయి, ఒక డజన్ తీసుకొని వచ్చినాము. మేము చిన్నవి అరటికాయలు తెమ్మన్నా కదా మా, చక్కెరకేళి టైపు, అవి బాగుంటాయి.
అయ్యో మర్చిపోయా.
అట్లా ఏమంటారు, గెలగెలనే పెట్టచ్చు.
దారం
చక్కెరకేళి ఇవి, బనానాలు, ఇంకా పెద్ద బనానాలు కూడా ఉన్నాయన్నమాట.
అదే కాదు చెప్పు అంకుల్
ఇప్పుడు రేట్లు ఎక్కువ ఉన్నాయంట, అందుకే పువ్వులే చాలా రేటు ఉన్నాయంట. ఇంక అందుకని మేము ఇంకా బడ్జెట్ చూసుకోవాలి కదా, అందుకే అన్నమాట.
ఇప్పుడు ఎందుకు అవి రెండు తెచ్చింది? మళ్ళీ మళ్ళీ తెచ్చుకోవచ్చు కదా.
నేను అదే చెప్తున్నా, ఒకటి తెచ్చింటే అయిపో, మళ్ళీ మళ్ళీ తెచ్చుకుంటా అంటే
కాదు కాదు, ఫస్ట్ గులాబీలు తీసుకున్నాను.
చిన్న గులాబీలు అవసరమే లేదు.
ఫస్ట్ అవే తీసుకున్నా నేను.
సరే ఉండండి ఉండండి ఉండండి. ఓకే మరి ఇదిగో చూడండి ఫ్రూట్స్ అయిపోయినాయి కదా, ఇప్పుడు స్నాక్స్ ఏమేమి తెచ్చినామో చూపిస్తా. స్నాక్స్ స్వీట్స్ అన్నీ ఓకేనా. కొన్ని స్వీట్స్ స్నాక్స్ కూడా తీసుకొని వచ్చినాం అనమాట. అలాగే ఇంకా నార్మలే ఏవో కొన్ని. యాక్చువల్లీ ఫ్రూట్స్ ఫ్లవర్స్ కన్నా ఇట్లా స్వీట్స్ స్నాక్స్ చాలా కాస్ట్లీ ఉన్నాయన్నమాట. కానీ ఇంకా ఇట్లాంటప్పుడే వాళ్ళు ఫుల్ రేటు పెంచుతారు. మైసూర్ పాకు, డ్రై ఫ్రూట్ లడ్డూలు, నార్మల్ లడ్డూలు, పూతరేకులు, ఇట్లా కొన్నన్ని తీసుకొని వచ్చినాం అనమాట. మీరు వినాయకుడికి ఏమేమి పెడతారో కామెంట్ చేసేయండి. మేము మళ్ళీ ఇంట్లో కూడా ప్రిపేర్ చేస్తాము, ఓలిగలు, కుడాలు, ఉండ్రాళ్ళు అన్నీ అనమాట. 200 అంట కేజీ చెండు పూలు. ఎంత రేట్ అయినాయో. మామూలుగా అయితే 30 రూపాయలు 40 రూపాయలకి వస్తాయి. సర్లే వాళ్ళు కూడా ఇంక ఇట్లా పండగలప్పుడే ఎక్కువ రేట్లు వేయగలరు. సో ఇంకా ఎందుకు లేదని మళ్ళీ చించి అవి వాడిపోయినట్టు కనిపిస్తాయి. ఇట్లా చెండులు చెండులే కడితే కనీసం ఒక 1.5 డే అన్నా ఫ్రెష్గా ఉంటాయన్నమాట డోర్కి వేసినప్పుడు. అందుకే ఇట్లా చెండ్లు చెండ్లుగానే కడదామని అనుకుంటున్నాము. మీరైతే ఎట్లా కడతారో కామెంట్ చేసేయండి చెండు పువ్వుల్ని. ఇట్లా చెండుల్లాగా కట్టినాము. అలాగే జాజిమల్లె పూలు కూడా ఇవి బాక్స్లో స్టోర్ చేసుకోండి. 100 రూపీస్కి బాగానే దొరికినాయి అన్నమాట పువ్వులు. ఇవైతే ఇట్లా మేము బాక్స్లో స్టోర్ చేసుకుంటాము. ఇలా స్టోర్ చేసుకుంటే 2-3 రోజులైనా ఫ్రెష్గా ఉంటాయి. ఇక చెండు పూలు అయితే ఇట్లా చెండుల్లాగా అయితే కట్టినాం డోర్కి, బాగుంటాయని, అంటే కొంచెం బాగా క్యూట్గా కనిపిస్తాయని. సో చూడండి ఫైనల్లీ ఇవే అన్నమాట మేము వినాయక చవితికి షాపింగ్ చేసినటివి. వినాయకుడిని చూడని చాలా ఇంట్రెస్టింగ్ ఉంది కదా, చాలా కలర్ఫుల్గా ఉంటాడు మా వినాయకుడు, చాలా అందంగా ఉంటాడు అనమాట. సో ఫైనల్లీ మేము తెచ్చిన షాపింగ్ చేసినటువన్నీ ఇవే అన్నమాట. మీరు ఏమేమి షాపింగ్ చేసినారో కింద కామెంట్ చేసేయండి. వినాయక చవితిని మేము ఎట్లా జరుపుకున్నామో కూడా ఒక లాంగ్ వీడియో పెడతాను, చూసేయండి. అండ్ ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఓకే మరి ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching, bye bye.